హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారా? మేము కూడా బాగా జరుపుకున్నామండి. అపార్ట్మెంట్లో అయితే ఇలా కిందన కర్రల పొయ్యి అయితే పెట్టి దాని మీద పరమాన్నం అయితే వండామన్నమాట. కొత్త బియ్యంతో వండి అలాగే సూర్యభగవానికి అయితే నైవేద్యం పెట్టామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ పిల్లలందరూ కూడా బాగా హెల్ప్ చేశారనమాట మా అందరికీ కూడాను. అలాగే ఇంకా పరమాన్నం అనేది కూడా వండేసి అందరం కలిపి, లేడీస్ అందరం కలిపి అపార్ట్మెంట్లో నైవేద్యం అది పెట్టుకుని పూజ చేసుకున్నాం అనమాట. అలాగే నేను ఇంట్లో కూడా చేశానండి పూజ. చీర జాకెట్ అన్నీ పెట్టుకుని ముందు మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను అనమాట ఇంట్లోని. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము కైట్ ఫెస్టివల్ అదే అయ్యింది కదా, నెక్లెస్ రోడ్కి అయితే వెళ్ళాం అనమాట. అక్కడ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది హ్యాపీగా. ఇంకా ఇక్కడైతే పరమాన్నం ఉడుకుతోంది అనమాట. పాలు బాగా పొంగొచ్చాయి. ఇప్పుడే బియ్యం అది కూడా వేసి కలిపామన్నమాట. ఇంకా అందరూ భోజనాలు అవి కూడా కిందనే అయ్యాయండి. సంక్రాంతి రోజు ఒక ఊర్లో ఉన్నట్లుగా జరుపుకున్నారు అందరూ కూడాను. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము భోంచేసి ఇలాగ వెళ్ళామన్నమాట. కైట్ ఫెస్టివల్ అది అవుతున్నది కదా అక్కడికైతే. సో మొత్తం ఇదంతా కూడా బాగా మారిపోయిందండి. బుద్ధుడు విగ్రహం దగ్గర అక్కడ ట్యాంక్ బండ్ అంతా కూడా నేను ఇప్పుడు వెళ్ళి చూడడం కదా కొత్తగా అనిపించింది అనమాట. ఇంకా అలాగే ఇగో నేను మా పాప అయితే కొంచెం నడుస్తూ వీడియో అయితే తీసాను అనమాట. అక్కడ గ్రీనరీ ఉందని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బైక్ మీద అయితే స్టార్ట్ అయిపోయామండి. రోడ్లు ఖాళీ ఉంటాయన్నారు కానీ అంత మరీ ఖాళీ ఏం లేదు, బాగానే ఉంది రష్ అయితే. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట, బాగుందని చెప్పి అక్కడ ఆగి కొంతసేపు ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా అలాగే మేము హైదరాబాద్లో ఉన్న కాశ్మీర్కి అయితే వెళ్ళాము. హైదరాబాద్లో కాశ్మీర్ ఏంటి అనుకున్నారు కదా, ఏం లేదండి, నెక్లెస్ రోడ్ దగ్గర అయితే మనకి కాశ్మీరీ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు కదా, సో దానికైతే వెళ్ళాం అనమాట. అక్కడ పిల్లలు కొంతసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాం అనమాట. చాలా బాగుందండి ఇక్కడైతే, గ్రీనరీ ఉంది, అందరూ కైట్స్ అవన్నీ కూడా ఎగరేస్తున్నారు, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇంకా ఊరు ఎలాగ వెళ్ళలేదు కదా అని ఉన్న 2 డేస్ కూడా పిల్లల్ని అయితే ఇలా తిప్పామన్నమాట బయటకైతే, వాళ్ళకి ఆ ఫీలింగ్ రాకూడదు కదా అని చెప్పి. ఇక్కడ కూడా బాగా జరిగిందనమాట కైట్ ఫెస్టివల్ అంతా కూడాను. సో మిగతాదంతా వీడియోలో అయితే చూసేయండి మా కాశ్మీర్ టూర్ ఎలాగుందో కూడా మీరు కూడా. ఇక్కడైతే ఇలా ఎంటర్ అయిపోయాము. అమౌంట్ కూడా తక్కువేనండి, బాగుంది చూడడానికైతే.
ఇంక ఇక్కడైతే థర్మాకోల్‌తో అయితే ఇవి చేసినట్లున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవైతే కూడా సేమ్ కాశ్మీర్ చూసినట్లుగా అనిపించిందనమాట మనకి. ఇంకా అలాగే మా వారైతే మా పిల్లల్ని పట్టుకునేసరికి అయిపోయింది పాపం, ముందుకు నడుచుకుని వెళ్తున్నారు. ఇలాగా ఫ్లవర్స్ ఇదంతా కూడా పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడైతేను. ఇంకా అలాగే అక్కడి నుంచి ఎగ్జిబిషన్ అది కూడా ఉంది. ఇంకా దీని నుంచి ముందుకెళ్తే ఎగ్జిబిషన్ అది కూడా ఉందండి. రైడ్స్ అవన్నీ కూడా. ఇక్కడైతే మా అమ్మాయికి స్నోమ్యాన్ దగ్గర ఫొటోస్ తీసా. అలాగే ముందుకైతే ఇలాగ మంచు పడుతున్నట్లుగా అయితే వదిలేరనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా కాశ్మీర్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేవేంటి? యాపిల్స్ అవన్నీ కదా. సో ఇక్కడ యాపిల్స్ అవి కూడా పెట్టారనమాట ఇలాగా. చాలా అంటే చాలా బాగుంది. పర్వాలేదు, పిల్లలకి కొంచెం ఎంజాయ్ చేస్తారు ఇలాంటి వాటికి తీసుకెళ్ళినప్పుడు. సో అక్కడ ఫొటోస్ అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. అలాగే వెనకాతలైతే మొత్తం మ్యూజిక్ అయితే ఉందన్నమాట. సో అందుకని నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట దీనికైతే. సో నా డ్రెస్ కూడా ఎలాగుందో అన్నది కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఈ డ్రెస్సెస్ వచ్చి కేపీహెచ్బిలో తీసుకున్నాను. అక్కడ మనం చాలా అంటే చాలా తక్కువకి బార్గెన్ చేసుకోవచ్చండి డ్రెస్సెస్ కూడా. నేను ఈ 3 డేస్ 4 డేస్ వేసుకున్న అవుట్ఫిట్స్ అన్నీ కూడా నేను కేపీహెచ్బి దగ్గరే తీసుకున్నానండి. మీకు ఒకవేళ డీటెయిల్గా కావాలంటే చెప్పండి, నేను ఒకసారి మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను ఎవరికైనా కావాలనుకుంటే. ఇంకా మిగతాదంతా కూడా వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంక ఇక్కడైతే ఇలా జెయింట్ వీల్ ఇంకా రైడ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట, పిల్లలు ఆడేవి కూడాను. ఇక్కడ మా అమ్మాయి అయితే అదేదో రైడ్ ఎక్కుతామని అడుగుతున్నారు అనమాట. సో దానికోసం టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇవి ఇవాళతో లాస్ట్ అనుకుంటా అండి ఎగ్జిబిషను. సో సేల్స్ అవి కూడా బాగా పెట్టారనమాట. అన్నీ కూడా తక్కువ రేటుకి పెట్టారు. 100 రూపీస్ టాప్స్ అలా పెట్టారు. అలాగే స్టాల్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇంకా వాళ్ళకైతే కొన్ని రైడ్స్ ఎక్కించాం మేము. ఇగో ఈ బెలూన్ ఇదేదో ఉంది స్లైడ్స్ది, అదైతే ఎక్కించాం అనమాట. ఇది 80 రూపీస్ ఎంత తీసుకున్నారండి పర్ హెడ్ టికెట్ వచ్చేసి. ఇంకా దీని తర్వాత మా అబ్బాయి అయితే ట్రైన్ ఎక్కాడు. అలాగే మా అమ్మాయి అయితే హార్స్ అయితే ఎక్కిందనమాట. ఇంకా అలాగా తిరిగేసి వచ్చేసామన్నమాట. నైట్ టైం మాత్రం ట్యాంక్ బండ్ దగ్గర వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ మా వారైతే ఆ బాణాలు వేసేది ఏదో ఉంటే వేసారనమాట. ఏం గిఫ్ట్ వస్తుందో చూద్దాం అనుకున్నాం కానీ ఏం రాలేదండి అదైతే.